పుల్లని మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. శుభ్రంగా కడిగినటువంటి కందిపప్పులో ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు వేసుకుందాం. పెద్దగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవాలండి. ఇందులోకి ఒక అర చెంచా పసుపు అన్నది వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం జీలకర్ర. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది వేసుకుందామండి. చూడండి, బాగా కుక్ అయింది కదా. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెదిపేసుకుందాం. ఈ తాలింపులోకి పప్పు అనేది తిరగొట్టుకుని 5 నుంచి 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా పుల్ల పుల్లని పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో పుల్లని మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మామిడికాయ పప్పుకి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు, కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, పొడుగ్గా కట్ చేసినటువంటి పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు తయారీ విధానం చూసేయండి. ముందుగా ఒక కప్పు కందిపప్పును వేసుకుని ఇది శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడిగినటువంటి కందిపప్పులో ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు వేసుకుందాం. పెద్దగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 6 పచ్చిమిర్చి అన్నది వేస్తున్నాను. ఇందులోకి ఒక అర చెంచా పసుపు అన్నది వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం జీలకర్ర. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది వేసుకుందామండి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను కదా, దానికి నేను 4 కప్పులు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని పొయ్యి వెలిగించుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఓపెన్ చేసుకుని చూద్దాం. చూడండి, బాగా కుక్ అయింది కదా. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెదిపేసుకుందాం. ఇది ఎక్కువగా మెదుపుకున్నా సరే బాగోదండి, బాగా జావ కింద అయిపోతుంది. కొంచెం పప్పు పప్పులా కనిపిస్తూ చక్కగా మెదుపుకుంటేనే బాగుంటుంది. ఇలా పప్పు పప్పులా కనిపిస్తూ మెదుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని పోపు వేసుకోవడానికి కళాయి పెట్టుకుందామండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ అన్నది వేసుకుందాం. నేను ఆయిల్తో పాటు ఇక్కడ కొంచెం గీ వేస్తున్నానండి, నెయ్యి వేస్తున్నాను. పప్పులో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆవాలు, అలాగే 3 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, చిన్న వెల్లుల్లిపాయ రబ్బలు, అలాగే కరివేపాకు వేసుకుని కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేస్తే పప్పుకి చాలా రుచిగా ఉంటుంది కదా. అలాగే కొంచెం పసుపు.
ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులోకి పప్పు అనేది తిరగొట్టుకుని 5 నుంచి 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం వాటర్ అనేది వేస్తున్నాను. మీకు చిక్కగా కావాలంటే అలాగే చిక్కగానే ఉంచుకోవచ్చు పప్పుని, లేదు అంటే కనుక కొంచెం పలచగా కావాలంటే కనుక కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇది బాగా చిక్కగా ఉంది కాబట్టి నేను కొంచెం వాటర్ అనేది వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర అనేది వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంట ఇది ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. ఇక్కడ నేనైతే కనుక 10 నిమిషాలు ఉడికిస్తున్నాను. చూడండి, పప్పు చక్కగా ఒక 10 నిమిషాలకి చక్కగా ఉడికింది కదా, బాగా ఉడికింది. ఇప్పుడు ఇదే టైంలో మనం బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా పుల్ల పుల్లని పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పప్పు మామిడికాయ వేసుకుని తింటే ఎంత బాగుంటుందో చెప్పండి, చాలా బాగుంటుంది కదా. సో ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఈ స్టైల్లో మీరు పప్పు మామిడికాయ అనేది ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఎలా వచ్చింది అన్నది మాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.